Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం APPSC group 2 mains exam సంబంధించి డేట్స్ అనేవి ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది, అదేవిధంగా కొంతమంది స్టూడెంట్స్ సార్ ఎగ్జామ్ నవంబర్లో ఉంటుందంటున్నారు, నిజమా? డిసెంబర్లో అంటున్నారు, నిజమా? కొంతమంది ఫిబ్రవరిలో ఉందంటున్నారు, మరి దీంట్లో ఏది వాస్తవం సార్? మరి కొంతమంది అయితే ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి కొత్త నోటిఫికేషన్ ఇస్తా అంటున్నారు. మరి ఏది నమ్మాలో అర్థం కావట్లేదు, మమ్మల్ని ఏం చేయమంటారు, ప్రిపరేషన్ కొనసాగించాలా వద్దా అని చెప్పేసి అడుగుతున్నారు. మరి ఈ విషయాలన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, వాస్తవానికి మనకి జూలై 28, 2024న Group 2 Mains Exam జరగాల్సి ఉంది. సిలబస్లో మార్పుల వలన, సిలబస్ కొత్తదవడం వల్ల మనకి ఎగ్జామ్ అనేది ఒక 2 నుంచి 3 నెలల సమయం అనేది పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి స్టూడెంట్స్ నుంచి ఆ అభ్యర్థన రావడం, దానికి సహకారంగా నిరుద్యోగ సంఘాలనే వాళ్ళతో కలిసి ప్రభుత్వం అడగడం, ప్రభుత్వం అయితే మనకి ఈ ఎగ్జామ్ డేట్ అయితే పోస్ట్పోన్ చేసిందనమాట. రీసెంట్గా మనకి గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ కూడాను పోస్ట్పోన్ అయింది. మరి ఈ సందర్భంలో మళ్ళీ కొత్తగా ఎగ్జామ్ డేట్స్ అనేవి ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉందంటే, ఆల్రెడీ ఏపీపీఎస్సి చైర్మన్ రాజీనామా చేసిన తర్వాత ఏపీపీఎస్సిలో కొంత అవినీతి దాగి ఉంది. దానికి సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం అనేది ఒక కమిటీ వేసింది. ఈ కమిటీ అనేది ఈ ఆగస్ట్ 31, ఓకే, ఈ ఆగస్ట్ 31 మనకి ఒక నివేదిక అనేది సమర్పించాల్సని చెప్పేసి ఉందన్నమాట. మరి ఆగస్ట్ 31 అనేది సండే అవ్వడము, మనకి ఈ వితిన్ 2-3 డేస్లో ఆ నివేదిక అనేది ప్రభుత్వానికి చేరడం జరుగుతుంది. ఆ తర్వాత ఏపీపీఎస్సి చైర్మన్ అయితే నియామకం జరుగుతుంది. దీనికి మనకి సెప్టెంబర్ 15th లోపల అయితే ఏపీపీఎస్సి చైర్మన్ అయితే నియామకం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా అతను నియమించబడిన తర్వాత మరి ఏపీపీఎస్సి డిపార్ట్మెంట్లో ఉన్న మొత్తం అంటే వాటిపైన మొత్తంగా క్షుణ్ణంగా ఆయన పరిశీలించి ఎప్పుడు ఏ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే బాగుంటుంది, దానికి సంబంధించిన విధులు అనేవి వాళ్ళు ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. దానికి ఒక 1 వీక్ నుంచి 10 డేస్ కానీ 2 వీక్స్ అనేది టైం పట్టే అవకాశం అయితే ఉంది. అయితే ఓవరాల్గా చూసినట్లయితే ఈ సెప్టెంబర్లోనే, ఈ సెప్టెంబర్ ఎండింగ్ లోపల మనకి గ్రూప్ 2 సంబంధించిన Mains Exam Date అనేది ప్రకటించే అవకాశం అయితే ఉంది. Okay, right. So ఇది మనకి క్లారిఫికేషన్. మరి ఎప్పుడు ఉండొచ్చు ఎగ్జామ్ అనేది చూసినట్లయితే, సెప్టెంబర్లో మనకి ప్రకటించినట్లయితే అక్కడి నుంచి మనకి 45 డేస్ అనేది మినిమం అమ్మ.
3 to 4 months maximum. So ఆ లెక్కను చూసుకుంటే అక్టోబర్, నవంబర్ అంటే నవంబర్ ఎండింగ్ తర్వాత అంటే డిసెంబర్ అనుకోండి, డిసెంబర్ నుంచి ఫిబ్రవరి లోపల ఏదో ఒక సమయంలో మనకి ఎగ్జామ్ అయితే ఉండొచ్చు. ఓకే, గ్రూప్ 1 మెయిన్స్ కూడా పోస్ట్ పోయింది కాబట్టి వాటితో పాటు గ్రూప్ 1తో పాటు మిగతా ఏపీపీఎస్సీ నుంచి వచ్చిన 19 నోటిఫికేషన్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా ఎగ్జామ్ డేట్ అనేది మనకి ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఓకే, దీనికి సంబంధించి పూర్తి క్లారిఫికేషన్ అనేది ఈ సెప్టెంబర్ నెలలోనే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ నోటిఫికేషన్ అనేది క్యాన్సిల్ అవ్వదు, ఎగ్జామ్ అయితే జరుగుతుంది. అయితే వీళ్ళు చాలామంది ఎగ్జామ్ డేట్ అనేది ప్రకటించకపోవడం వల్ల దాదాపు 92,000 మంది ఉన్నారు. దాంట్లో ఉన్న పోస్టులు చూసినట్లయితే 905. దాంట్లో మీకు ఉద్యోగం రావాలనుకుంటే మీకు రిజర్వేషన్ బేసిస్లో చూసినా సరే ఒక పోస్టుకి 100కి పైగా మెంబర్స్ అయితే కాంపిటీషన్ ఉంది. మరి ఇట్లాంటి సందర్భంలో మీరు ఉద్యోగం కొట్టాలంటే మీరు ఎంత టైం కేటాయించాలో ఆలోచించుకోండి. వాస్తవానికి 2 to 5% people అయితే సిలబస్ కంప్లీట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎగ్జామ్ పెట్టినా సరే వాళ్ళకి ఉద్యోగం వచ్చేస్తుంది అమ్మ సీరియస్గా. బట్ వాళ్ళు చదువుకుంటారండి. సో ఎవరైతే సిలబస్ కంప్లీట్ రెడీగా ఉన్నారో వాళ్ళు ఎట్లాంటి ఆలోచన లేకుండా ఎగ్జామ్ ఎప్పుడైనా సరే మేము రెడీ అన్నట్టు ఉన్నారు వాళ్ళు. అయితే చాలామంది స్టూడెంట్స్ ఎగ్జామ్ డేట్ ప్రకటించి చదువుదాంలే, టైం ఉందులే, చూద్దాంలే అని చెప్పేసి అనుకుంటారు. మీకు వచ్చిన సెకండ్ అవకాశం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అవకాశం ఏంటంటే మీలో చాలామందికి మీరు నన్ను నెగిటివ్గా తీసుకున్నా ఎలా తీసుకున్నా సరే, యాక్చువల్గా గత నోటిఫికేషన్లో మీకు గ్రూప్ 2కి 1:12, 1:15 ఉండేది. దాన్ని కాస్త 1:50కి పెంచారు. పేపర్ టఫ్ అవడం వల్ల 1:100లో ఫిలిమ్స్ నుంచి మెయిన్స్కి అయితే ప్రమోట్ చేశారు. అంటే ఆల్మోస్ట్ దాదాపు 50% కన్నా ఎక్కువ మెంబర్స్కి వచ్చిన ఫస్ట్ అవకాశం అది. మరి ఎగ్జామ్ పోస్ట్పోన్ అవడం అనేది రెండో అవకాశం. ఈ రెండు అవకాశాలని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళే ఈ నోటిఫికేషన్ అయితే మిమ్మల్ని మీరు ఉద్యోగులుగా మార్చుకొని గ్రూప్ 2 ఆఫీసర్లుగా ఉండగలరు. లేదు సార్ మేము టైం పాస్ చేస్తాము, ఎగ్జామ్ డేట్ వచ్చాకే చూద్దాం అనుకున్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ప్రయత్నం అనేది మరికొన్నాళ్ళు సాగాల్సి ఉంటుంది, మరొక నోటిఫికేషన్ కూడా చూడాల్సి ఉంటుంది అనే విషయం గమనించండి. రైట్. సో మీరు మళ్ళీ మళ్ళీ చెప్తానమ్మా, ఇంకా కొంతమంది కామెంట్ చేస్తారు నమ్మకం లేదు ద్వారా, ఈ ప్రభుత్వం పైన నమ్మకం లేదు, సో ఈ నోటిఫికేషన్స్ రావు, ఎగ్జామ్స్ జరగవు. ఓకే, తర్వాత మరొక విషయం అంటారమ్మా, ఉద్యోగులు అమ్ముకుంటానని చెప్పేసి ఇట్లాంటి కామెంట్ చేస్తారమ్మా. వీళ్ళందరూ వాస్తవానికి ఏంటంటే స్క్రాప్ బ్యాచ్ అండి. సీరియస్గా వాళ్ళు చదవరు, ఏదో యూట్యూబ్లో ఒక వీడియో వస్తే దాని కింద కామెంట్ పెట్టడం తప్ప ఏ రోజు చదివింది ఉండదు, ఏ రోజు కూడా ఒక సబ్జెక్ట్ పైన అవగాహన ఉండదు.
తను చెడిపోతూ పక్క వాళ్ళని చెడగొట్టే టైప్ కాబట్టి అట్లాంటి కామెంట్స్ని అయితే, అట్లాంటి మెంబర్స్ని అయితే పట్టించుకోకుండా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. ఎక్కడ వరకు మీకు సిలబస్ కంప్లీట్ అయింది, ఇంకా ఎంత సిలబస్ ఉంది, ఏ ఏ టాపిక్స్ పైన చాలా ఈజీగా మీరు ఆన్సర్ చేయగలుగుతున్నారు, ఏ టాపిక్ పైన బిట్స్ వస్తే ఆన్సర్ చేయలేకపోతున్నారు. ఆల్మోస్ట్ మీలో చాలామందికి పాలిటీ, ఏపీ హిస్టరీ కొంచెం ఈజీ ఉన్నప్పటికీ సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఎకానమీ పైన డౌట్స్ ఉండొచ్చు. అట్లాంటి వాటికి డేలో ఎక్కువ టైం కేటాయిస్తూ ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. గత ప్రశ్నలను ప్రస్తుతం ఉన్న మీ దగ్గర ఉన్న కంటెంట్ని బేస్ చేసుకొని గత ప్రశ్నలు మీ దగ్గర ఉన్న బుక్ అనేది కవర్ చేసిన చూసుకొని ప్రస్తుతం ఉన్న ఎగ్జామ్ ప్యాటర్న్ ప్రకారము కంటెంట్ని గ్యాదర్ చేసుకుంటూ ఇంకా ఎక్కువ కంటెంట్ని అప్డేట్ చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఈసారి వాస్తవానికి ఎన్నడూ లేని విధంగా గత 10 సంవత్సరాల కూడాను ఎప్పుడు రాని విధంగా గ్రూప్ 2లో డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు అనేవి చాలా ఎక్కువగా ఉండడం, చాలామందికి ఇష్టమైన అత్యంత ప్రియమైన పోస్ట్ అది. సో అట్లాంటి ఉద్యోగం కొట్టే అవకాశం అయితే మీ ముందు, మీ కళ్ళ ముందు ఉంది. దాన్ని ఇప్పుడు మీరు సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ఎట్టి పరిస్థితుల్లో టైం అయితే వేస్ట్ చేయొద్దు. 100% ఈ మంత్లో మనకి ఎగ్జామ్ డేట్ అనేది ప్రకటిస్తారు. మీకు డిసెంబర్ టు ఫిబ్రవరి లోపల ఖచ్చితంగా, అంటే ఎగ్జాక్ట్ డేట్ అని చెప్పట్లేదమ్మా, అంటే మనకి పాసిబిలిటీస్ అనేవి 45 days to okay 3 to 4 months లోపల ఖచ్చితంగా ఉంటుంది. ఎగ్జాక్ట్గా అని చెప్పేసి చెప్పడం అనేది మనం ఏదో ఏమంటారంటే చీకట్లో రాయి వేసినట్లే. సో అట్లయితే నేను చెప్పను. సో ఒక ప్రొసీజర్ ప్రకారం వెళ్తుంది కాబట్టి, సో ప్రభుత్వం కూడాను ప్రొసీజర్ ప్రకారం వెళ్తుంది కాబట్టి దాని ప్రకారం చూస్తే మనకి నవంబర్ ఎండింగ్ అంటే డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి ఫిబ్రవరి వరకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. రైట్. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయాన్ని ప్రాపర్గా ఉపయోగించుకున్న వాళ్ళే ఉద్యోగం కొడతారు. లేదన్నట్లయితే మిగిలిపోయిన 92,000 మందిలో మళ్ళీ మిమ్మల్ని చూసుకోవాల్సి వస్తుంది. ఇది నెగిటివ్ వేలా కాదు, అర్థం చేసుకోండి. మరొకసారి మీరు ఈ ప్రిపరేషన్ విషయంలో ఇక్కడ కనిపించకూడదు. ఉద్యోగం సాధించి మీ యొక్క లైఫ్లో మీరు కొనసాగాలి. ఇది లైఫ్ అయితే మీది కాదు. ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేది ఒక పర్టికులర్ టైం మాత్రమే అండి. ఆ టైం దాటి చదువుతున్నారంటే మీ లైఫ్ అనేది బ్యాక్ స్టెప్ అవుతుంది. అందరితో పాటు సమానంగా ముందుకెళ్ళట్లని చెప్పేసి గుర్తుంచుకోండి. Okay right. I wish you all the best. మీకు ప్రిపరేషన్ పరంగా అదేవిధంగా మెంటర్షిప్ పరంగా లేదా సబ్జెక్ట్ పరంగా ఎట్లాంటి డౌట్స్ ఉన్నా సరే నా నంబర్ 9704670893, ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఖచ్చితంగా ప్రతిరోజు మీకు అందుబాటులో ఉంటాను. ఎట్లాంటి డౌట్ అయినా క్లారిఫై చేస్తాను. Okay, right, thank you, thank you so much.